ఆ రోజు బుధవారము. ఒక శని ఆదివారములు తప్ప మిగిలిన రోజులలో బస్సు పెంచలకోనకి ఆ రోజులలో వచ్చేది లేదు. ఆ విషయము శ్రీ స్వామివారికి చెబితే బస్సు వస్తుంది, మీరు త్వరగా ప్రయాణం కమ్మని మూటలు సిద్ధం చేయించారు. 15 నిమిషాలలో నిజంగానే బస్సు వచ్చింది. ఈరోజు బుధవారం కదా, బస్సు ఎందుకు వచ్చింది అని డ్రైవర్ను అడిగితే, గోనుపల్లె నుండి కదిలి 10 బారలు వెళ్ళాక దేవుణ్ణి చూచి రావాలనిపించి బస్సు వెనుకకు త్రిప్పి తీసుకువచ్చాము. శ్రీ వెంకయ్య స్వామి వారిని తీసుకుపోయేందుకే భగవంతుడు అలా చేసి ఉంటాడు అని చెప్పారు. శ్రీ వెంకయ్య స్వామి వారు సంకల్ప సిద్ధులని ఆ డ్రైవర్లు గుర్తించినట్లు లేదు. ఈ విధంగానే కలువాయి రూట్లో శ్రీ స్వామివార్లు 4 బార్ల దూరంలో వస్తూ ఉంటే డ్రైవరు వీళ్ళను చూచి కూడా బస్సు నిలపలేదు. 10 బారలు వెళ్ళాక బస్సు అకారణంగా ఆగిపోయింది. శ్రీ స్వామివారి బృందం బస్సు ఎక్కగానే తిరిగి బస్సు సలక్షణంగా కదిలిపోయింది. మహనీయులు తమ కృపను చిత్రమైన రీతులలో ప్రసరింపజేస్తారు. వారి మాటలు, వారు చేస్తున్న పనులు అజ్ఞానులమైన మనకు అర్ధరహితాలుగానే కనిపిస్తాయి. కానీ వారి మాటల యందు అచంచల విశ్వాసం కలిగి వారు ఎప్పుడూ తమాషా మాటలు మాట్లాడరు అని ఎరిగిన వారు వారి మాటలను యథాతథంగా ఆచరించి ఎనలేని మేలును పొందుతారు. అలా ఆచరించని వారు కృపను పొందలేరు. ఒకప్పుడు కొర్రకూటి బుజ్జయ్య గారు కొన్ని కోర్టు కేసులతోనూ తండ్రిగారి అనారోగ్యాన్ని గురించి ఆలోచిస్తున్నందున మనసు చికాకుగా ఉండి శాంతి కొరకు శ్రీ స్వామివారు చెంతకొచ్చి అల్లంత దూరాన నిల్చున్నారు. వీరేమీ చెప్పుకొనక ముందే శ్రీ స్వామివారు, అయ్యా, మనసులో ఏమీ పెట్టుకోకుండా చకచకా ఇంటికి పో, అన్నీ నేను చూసుకుంటాను అని అభయమిచ్చారు. అదేవిధంగా బుజ్జయ్య గారు వెళ్ళిపోయారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే అన్నీ చక్కబడిపోయాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు బుజ్జయ్య గారు తన బావగారు క్రిమినల్ కేసులో చిక్కి కోర్టుకు తిరిగేటప్పుడు ఆ కేసులో సహాయం చేయమని శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. అప్పుడు స్వామివారు, అయ్యా, కొండాయపాలెం దాకా బస్సులో పోయి అక్కడ నుండి నడిచి నెల్లూరుకు పోయి కేసుకు సంబంధించిన విషయాలు మాట్లాడి నెల్లూరు రంగనాయకుల దేవస్థానంలో పూజ చేయించి మధ్యాహ్నం 12 గంటలకు తిరిగి వచ్చేయి అని ఆజ్ఞాపించారు. శ్రీ స్వామివారి మాట యందు దృఢమైన విశ్వాసం గల బుజ్జయ్య గారు అదేవిధంగా బస్సులోనూ నడిచి కొంత దూరము పోయి కేసు విషయం మాట్లాడి రంగనాయకుల దేవస్థానంలో పూజ చేయించి త్వర త్వరగా నడిచి వస్తున్నారు. బస్సు లేదు. పరిగెత్తి వచ్చినా గానీ 12 గంటలకు గొలగమూడి చేరే అవకాశమే లేదు. శ్రీ స్వామివారిని స్మరిస్తూ త్వర త్వరగా నడుస్తున్నాడు. ఫత్తేఖాన్ పేట దగ్గర ఒక మిత్రుడు కనిపించి పలుకరించి విషయం తెలుసుకుని వెంటనే తాను మానుకున్న ప్రభుత్వ క్యాంపును తిరిగి వేసుకుని కారు తీసుకుని బయలుదేరి బుజ్జయ్య గారిని కూడా కలుపుకొని కారులో ఎక్కించుకొని గొలగమూడి సమీపంలో వదిలి వెళ్ళిపోయారు. 12 గంటలకు ముందుగానే శ్రీ స్వామివారి చెంతకు చేరాడు. కేసులన్నీ మంచువలే కరిగిపోయాయి. నెల్లూరు నుంచి పరిగెత్తి వచ్చిన 12 గంటలకు రాలేడు. కానీ శ్రీ స్వామివారి మాట యందు పూర్ణ విశ్వాసం ఉంచాడు. కనుకనే వారి మిత్రులు వారిని కారులో తీసుకువచ్చి సకాలంలో చేరేటట్లు శ్రీ స్వామియే ఏర్పాటు గావించారు.
తన భక్తుని భారం తనదని గదా శ్రీ స్వామివారు చెప్పింది. శ్రీ స్వామివారు కొన్ని కొన్ని పనులు చేయించే పద్ధతి చాలా చిత్రంగా ఉంటుంది. ఖచ్చితంగా ఫలానా టైంలోనే చేయమనడము, ఫలానా దేవాలయంలో పూజ చేయించి ఫలానా వాళ్లతో మాట్లాడి రమ్మని చెప్పడం చూస్తే అజ్ఞానము అనే అంధత్వంలో ఉన్న మనకేమి తెలియకపోగా అది వారి పిచ్చి పద్ధతి అని భ్రమిస్తాము. అప్పుడు కొండాయపాలెం దొరతోటలో కాపురమున్న దొడ్ల రామిరెడ్డి గారు తాను కోర్టులో కేసు గెలిచాక శ్రీ స్వామివారికి మొక్కుబడి పెట్టుకున్న ప్రకారం చెల్లించాలని, స్వామి మీ దయ వలన కేసు గెలిచాను, ఏదైనా గట్టి ఇల్లు మీకు కట్టించాలి అనుకున్నాను, ఎచట కట్టమంటారు, ఎలా కట్టమంటారో తెలపండి అని ప్రార్థించాడు. శ్రీ స్వామివారు నాకు ఇల్లు వద్దు, కానీ ఆంజనేయ స్వామి గుడికి ప్రహారీ కట్టించు అన్నారు. ఆ భక్తుడు సరేనని వెళ్ళాడు. కానీ చాలా రోజుల వరకు పని చేయించలేదు. శ్రీ స్వామివారు ఒకరోజు కుర్రకూటి బుజ్జయ్యను, కాటంరెడ్డి సుబ్బరామిరెడ్డిని పిలిచి, అయ్యా, మీరు రాత్రి 2 గంటలకు బయలుదేరి నడిచిపోయి ఆయన ఆంజనేయ స్వామి గుడికి ప్రహారీ గోడ కట్టిస్తాను అన్నాడు, ఆ విషయం మాట్లాడి రండి అని ఆజ్ఞాపించారు. శ్రీ స్వామివారి మాటల ఎడల అచంచల విశ్వాసం గల ఈ భక్తులు అదేవిధంగా 2 గంటలకు లేచి 6 మైలు నడిచి వెళ్ళి దొడ్ల రామిరెడ్డి గారిని నిద్రలేపి విషయం చెప్పారు. నాకు ఇంకా కొన్ని కోర్టు కేసులు ఉన్నవి, అవి కూడా పూర్తయితే కట్టిస్తాను అన్నాడు. శ్రీ స్వామివారు పంపారు గనక 400 రూపాయలు ఇస్తాను, మీరు మిగిలిన పైకం చందాలు దండి కట్టించండి అని చెప్పారు. మేము శ్రీ స్వామివారు చెప్పినట్లు చేస్తాము, ఈ పైకం మీకు వాపసు చేయమంటే మరలా తెచ్చి ఇచ్చేస్తాము, అందుకు సమ్మతమైతే ఇవ్వండి అన్నారు బుజ్జయ్య గారు. అందులకు సమ్మతించి వారు 400 రూపాయలు ఇచ్చి పంపారు. ఈ విషయము శ్రీ స్వామివారికి చెబితే ఆయనే వచ్చి కట్టిస్తాడులే అయ్యా, మీరు పని మొదలు పెట్టండి అన్నారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు గోడ పని ఒకరికి కాంట్రాక్టుకు ఇచ్చి నిదానంగా పని జరుపుతున్నారు. నాలుగవ రోజు శ్రీ రామిరెడ్డి గారే వచ్చి పని చూచాక ఆయన మనస్సును శ్రీ స్వామివారు ఎలా మార్చారో ఏమో, మిగిలిన పైకం కూడా నేనే పంపుతాను, ఎక్కువ మంది మనుషులను పెట్టి త్వరగా పని పూర్తి చేయమని చెప్పి వెళ్ళాడు. అటు తర్వాత ఆయన ఒక్కరే ఆ ప్రహారీ ఖర్చంతా భరించి శాశ్వతంగా గోడ నిర్మించారు. రాత్రి 2 గంటల వేళ ఇద్దరు మనుషులను నడిచి వెళ్ళమని చెప్పడంలో అంతరార్థం శ్రీ స్వామివారికే తెలియాలి. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 5 సంపూర్ణం.